Hi friends, good evening, welcome back to అత్తగారి వంటిల్లు. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అని అంటే, నేను టూ డేస్ వీడియో అయితే పెడుతున్నానండి. అంటే ట్యూస్డే నైట్ నుంచి వెన్స్డే కూడా కంటిన్యూ చేస్తున్నాను. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ మా లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. సో సో ఈ వీడియోలోకి వచ్చేస్తే మేమైతే వాళ్ళు numaish exhibitionకి అయితే వచ్చామండి. ఇది ట్యూస్డే నైట్ అనమాట. సో ఇక్కడికి రావడం చాలా వరకు ఈజీగానే వచ్చేసాం, ట్రాఫిక్ ఏమంత లేదని అనుకున్నాము. కానీ ఈ రోడ్లో అండి, పర్టికులర్గా ఈ ఎగ్జిబిషన్ ఉన్న రోడ్డు ఫుల్ ట్రాఫిక్ అండి. అసలు అక్కడే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఎందుకంటే చా అందరూ చాలామంది ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఇంకా అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్లా అయిపోయింది. ఇంకా బైక్ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటని తెలియక, సో ఇంకా అక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్, అక్కడే మాకు టైం అంతా సరిపోయింది. సో ఇంకా అలా చిన్నగా వచ్చేసి ఇంకా పక్కనే ఒక గ్రౌండ్ ఉంది. సో ఇంకా అక్కడ పెట్టుకోమని చెప్పి డోర్స్ ఓపెన్ చేశారు. ఇంక ఎందుకంటే చాలామంది ఉన్నారండి, చాలా బైక్స్ ఉన్నాయి, ఇంకా అక్కడే పెట్టేస్తున్నారు. ట్రాఫిక్ ఏమో ఆగిపోతుంది కదా, సో ఇంక అందుకే గ్రౌండ్లో అయితే పెట్టుకున్నాము. సో ఇంకా మన లోపలికి వచ్చేస్తే ఇక్కడ చాలా ఉన్నాయండి, మనకు కావాల్సినవన్నీ ఈ exhibitionలో అయితే దొరికేస్తాయి అనిపించింది. ఎందుకంటే అన్నీ ఉన్నాయి, మెన్స్ వేర్ కానీ లేకపోతే ఉమెన్ వేర్ కానీ లేకపోతే క్రాకరీ యూనిట్స్, మన కిచెన్ ఐటమ్స్, ఇంకా టాయ్స్ కానీ బ్యాగ్స్ కానీ క్లాక్స్ కానీ ఇంకా చాలా అండి. ఇంకా మన టేబుల్స్, చిన్న చిన్న టీ పాయ్ కానీ లేకపోతే ఏదైనా చిన్న చిన్న స్టూల్స్లా కావాలనుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి. ప్లాంట్స్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ ఉన్నాయి, రియల్ ప్లాంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే అన్ని రకాల ఫుడ్స్ ఉన్నాయండి. మనం ఫాస్ట్ ఫుడ్ కానీ లేకపోతే నార్మల్ రైస్, వైట్ రైస్ ఇవి కూడా ఉన్నాయి. ఇంకా హలీమ్, ఇంకా పానీపూరి అని, అప్పడాలని ఇంకా అలా ఉన్నాయి. ఇంకా అవి కూడా మేము కొన్ని అయితే తిన్నాం, అన్నీ తినలేదు. కానీ ఏంటంటే అప్పుడు నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే చాలామంది ఉన్నారు, మమ్మల్ని చూస్తూ ఉన్నారు. నాకు కొంచెం ఎందుకో అప్పుడు తీయలేదు, ఇంకా అందరూ అలా చూస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత అయితే కంటిన్యూ చేశాను. ఇంకా అవన్నీ చూసి తినే తిని ఇంకొంచెం నాకు కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఎక్కువేం తీసుకోలేదండి, కొన్నే తీసుకున్నాను. సో ఇంకా అవైతే తీసుకొని ఇక్కడ మేము ప్లే జోన్కి అయితే వచ్చేసాము. అసలు వచ్చిందే ఎందుకు, ఎందుకంటే ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాము ఇవి జెయింట్ వీల్ కానీ ఇవి ఎక్కి, ఇంకా మళ్ళీ వెళ్ళాలి, ఒకసారి వెళ్ళాలి అని బాగా అనిపించింది. సో అందుకే మేము వచ్చామండి. ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా మేము జెయింట్ వీల్ అయితే ఎక్కుదామని లైన్లో అయితే నుంచున్నాము. టికెట్ వచ్చేసి పర్ పర్సన్కి టూ హండ్రెడ్.
సో ఇంకా పెద్ద లైనే ఉండి ఉందండి దీనికి కూడా. మీరు చూడండి జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా మేమైతే పైకి ఇప్పుడే ఎక్కాము, ఇంకెక్కి ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో ఇప్పుడే జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. నేను ఆ వీడియో కూడా ఎక్కువసేపు తీయలేదు, ఎందుకంటే అసలే భయం, ఇంకా ఫోన్ ఎక్కడన్నా పడేస్తానేమో, లేకపోతే స్లిప్ అవుద్ది, మనమే ఏమన్నా అవుద్ది ఎందుకులే అని చెప్పి ఇంకా ఫోన్ అయితే తీయలేదు. ఇంకా ఇప్పుడైతే ఆగిందండి జైంట్ వీల్. ఇంకా మేము పైన అయితే ఉన్నాము. ఇంక ఇక్కడ నుంచి వ్యూ చూస్తారని టాప్ వ్యూ నేనైతే చూపిస్తున్నాను. లైట్స్ ఎక్కడ దాకా ఉన్నాయో ఇంకా అక్కడ దాకా ఎగ్జిబిషనే అండి. మనము ఓపిక ఉండాలే కానీ ఇంకా వెళ్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి షాప్స్, ఏదో ఒకటి మనకి దొరకందంటూ ఏమీ లేదనిపించింది. కొన్ని కొన్ని అసలు ఏమేమి ఉంటాయో మొత్తం తిరగాలంటే చాలా ఓపిక ఉండాలి, బాగా తినేసి రావాలనిపించింది. సో ఇంకా అవన్నీ ఎక్కేసేసి ఇంకా మేమైతే ఇంటికైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. లెవెన్ దాకా ఓపెన్ అయి ఉంటుందని చెప్పి ఉంది ఫోన్లో చూస్తే, కానీ ఎయిట్కే క్లోజ్ చేసేసారు. మేము వచ్చే టైం చూసాము, ఎందుకంటే రానివ్వట్లేదు లోపలికి, ఎందుకంటే లోపలే జనం ఎక్కువ ఉన్నారు మేబీ అందుకే అనుకుంటా. సో ఇంక మేమైతే వచ్చేసాము. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, వెన్స్డే. ఇంక మేమైతే జిమ్కి వచ్చామండి. మేము ఎప్పటి నుంచో వెళ్ళాలి జిమ్కి అని చెప్పి అనుకున్నాము, కానీ ఏంటంటే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము, వెళ్దాంలే వెళ్దాంలే అని. ఇంకా సంక్రాంతి తర్వాత అయితే కంపల్సరీ వెళ్దామని చెప్పి ఇంక మేమైతే స్టార్ట్ చేసాము. ఇదైతే థర్డ్ డే అనమాట. సో ఇదేంటి మేము బయట ఎక్కడా కాదండి, ఇంకా మా కమ్యూనిటీలోనే ఉంది. సో మేమైతే ఇంకా డైలీ అయితే వెళ్తున్నాము. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంకా నేను కర్రీ అను రైస్ ఇవి కూడా వండేసానండి. ఇంకా అవన్నీ వండేసాక మా హస్బెండ్ వచ్చి నాకు ఇవాళ టీమ్ లంచ్ ఉంది, లంచ్ ఏమొద్దు అని చెప్పి నేను మర్చిపోయాను చెప్పడం అని అప్పుడు చెప్పారు. సో ఇంకా చెప్పి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేను అవేం షూట్ చేయలేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడము, తినడము, ఇంక ఇవన్నీ నేను షూట్ చేయలేదు. ఎందుకంటే ఇంకా జిమ్కి వెళ్ళి వచ్చాం కదండి, చాలా చిరాగ్గా అనిపించింది. ఇంకా నేను అవన్నీ చేసేసి ఎమ్మటే తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. సో ఇంకా అందుకే నేనైతే షూట్ అయితే చేయలేదు అప్పుడు. సో ఇంక తర్వాత మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నాకెందుకో ఇవాళ పుదీనా రైస్ తినాలనిపించింది. ఇంకా పప్పుచారు చేశాను, అయినా కానీ ఎందుకో పుదీనా రైస్ తినాలనిపించింది అని చెప్పి ఇంకా మళ్ళీ అయితే చేసుకుంటున్నాను. ఇంకేదైనా తినాలనిపిస్తే ఇంకా దాని మీదే ఉంటుందండి, అబ్బా చేసుకో తినాలని ఉంది తిని ఇంకా దాని గురించి ఆలోచిస్తూనే ఉంటాను. సో ఇంకా అందుకే సర్లే కొంచెం ఈజీగానే అయిపోయింది కదా అని చెప్పి నేనైతే ఇక్కడ చేసేసుకుంటున్నాను. సో ఇంకా నాకు ఏం కావాలి దానికి ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. అది హీట్ అయ్యాక బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదా, షాజీరా, బిర్యానీ ఆకు, ఇంకా మిరియాలు, లవంగాలు, ఇంకా అవన్నీ వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అల్లము, ఇంకా పన్నెండు నుంచి పద్నాలుగు వరకు అలా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇంకా మూడు యాలక్కాయలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. అలా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి నాలుగైదు పచ్చిమిర్చి ఇంకా కట్ చేసేసుకొని ఇంకా అవి కూడా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకున్నాను. ఇంకా తర్వాత కొత్తిమీర ఇంకా పుదీనా కూడా యాడ్ చేసుకున్నానండి. కొత్తిమీర అయితే ఒక కట్ట అయితే యాడ్ చేశాను. ఇంకా పుదీనా కూడా అంతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. సో ఇంకేసేసి ఇంకా మొత్తం అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అది మొత్తం బాగా మగ్గాలి కదా. సో ఇంకా మూత పెట్టేసేసి కాసేపు అయితే ఇంకా అలా ఉంచాను ఒక టూ త్రీ మినిట్స్. ఇంకా తర్వాత అది మొత్తం దగ్గరికి అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు అయితే ఆరనివ్వాలండి. ఇంకా ఆరిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఇంకా నేను అదే ఇంకా మిక్సీ అయితే ఇంకా తీసి ఇంకా జారు అవి అయితే ఇంకా తీసి బయట అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ లోపు ఏంటంటే ఆ పుదీనా ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఆరిపోయింది. సో ఇంకా అదైతే ఇంకా దీంట్లో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవాలి కదా. ఇంక ఇది మొత్తం అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం యాడ్ చేసేసుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ ఏం కాదు, హాఫ్ గ్లాసు, హాఫ్ కన్నా కూడా కొంచెం తక్కువ పోసుకుంటేనే బెటర్. సో కొంచెం అయితే వాటర్ పోసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. సో ఇంకా మిక్సీ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇదైతే టెక్స్చర్ చూసారా, ఆ విధంగా ఉండాలి. వాటర్ ఏం ఎక్కువ కూడా ఏం కాలేదు, సో సరిపోయినాయి వాటర్ కూడా. ఇంక ఇదంతా ఒకసారి అయితే కలుపుకొని చూస్తున్నాను, బాగానే అయిందని చెప్పి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఇంకా మొత్తం. ఇంకా తర్వాత సేమ్ బాండీ ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అదే బాండీలో టూ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని అది హీట్ అయిన తర్వాత జీడిపప్పు ఇంకా వెల్లుల్లి రెబ్బల నుండి ఒక సిక్స్ టు సెవెన్ తీసుకొని దాన్ని స్మాల్ పీసెస్లా కట్ చేసుకుని అవి కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా ఫ్రై అవనిచ్చాను. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్, వన్ ఆనియన్ అండి, స్మాల్ చిన్నదైనా సరిపోతుంది. సో ఆనియన్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేస్తాను. ఇంకా తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా అదే పుదీనా మిక్ పేస్ట్, ఇంకా అది కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి దాంట్లో సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తాను. ఇది కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇది ఒకవేళ పెద్ద ప్రాసెస్ కొంచెం పెద్దగా అనిపిస్తే మీరు ఈ పేస్ట్ అనేది ముందు ముందు రోజు నైటే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక టూ డేస్ వరకు ఉంటుందండి పుదీనా పేస్ట్ అనేది.
సో ఇంకా అలా చేసేసుకొని ఇంకా తర్వాత కొంచెం పుదీనా పేస్ట్ అనేది దగ్గరకు అయిన తర్వాత ఇంకా దీంట్లో రైస్ కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నా. ఇంకా తర్వాత మీకు కావాలంటే కొత్తిమీర కూడా చల్లేసి సర్వ్ చేసుకోండి. రైతాతో కానీ లేకపోతే సాంబార్తో తీసుకున్న ఏది తీసుకున్నా మీకు కావాలంటే లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా తర్వాత ఇంకా నేను కూడా ఇక్కడ తినేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే ఇంకా రైతా ఇవే పెట్టుకున్నాను, సాంబార్ వేసుకోవడం మర్చిపోయాను. నేను తర్వాత సాంబార్తో కూడా తిన్నాను, ఇంకా వీడియో అయితే తీయలేదు. సో ఇంకా తినేసిన తర్వాత ఇక్కడ ఇంకా అంట్లు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ తోమేసుకొని ఇంకా ఈ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఏంటంటే ఇంకా సర్లే తర్వాత చేసుకుందాంలే అని బద్ధకంగా కూర్చుంటే ఇంకా అది అలానే ఉండిపోతే ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చేదాకా ఇంకా అలానే ఉంటాయి. సో ఇంకా చేసేసుకుంటేనే ఎప్పటికప్పుడు కొంచెం బాగుంటుంది. ఇంకా అది మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంక ఇటువైపు కౌంటర్ టాప్ కూడా ఇంకా మిక్సీ అవి ఉన్నాయి కదా, ఇంకా అది మొత్తం తుడిచేసి ఇంకా లోపలైతే పెట్టేసి ఇంక ఈ కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తున్నాను. మిక్సీ లోపల పెట్టడానికి రీజన్ ఏంటంటే నాకు కొంచెం బయట పెట్టుకుని ఉంటే నచ్చవు, కొంచెం కౌంటర్ టాప్ కొంచెం స్పేషియస్గా ఉంటే బాగుంటుంది. సో ఇంకా కొన్ని కొన్ని అవసరమైనవి తప్పదు అన్నవి ఇంకా బయట అయితే పెట్టుకుంటాను. ఇంకా అలా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత నేను నిన్న exhibitionలో ఏమేం కొన్నాను ఏంటని చెప్పి ఒకసారి చూపిద్దామని చెప్పి ఇంకా ఇక్కడ ఇంట్లో కవర్ ఉంటే ఇంకా దాంట్లో పెట్టుకొని వచ్చి కూర్చున్నానండి. దాని మీద ఫ్లిప్కార్ట్ అని ఉంది కదా, సో అది ఇంట్లో కవరు, exhibitionలో వచ్చింది కాదు. ఏంటంటే మీరు అనుకుంటారు కదా exhibitionలో చూపిస్తానని చెప్పి దీని మీద ఫ్లిప్కార్ట్ అని ఉంది అని అనుకుంటారని చెప్పి ముందే చెప్తున్నాను. సో ఇంకా దానిలో పెట్టుకొని అయితే ఉంచాను, ఇంటికి వచ్చాక ఇంకా దాంట్లో అయితే పెట్టాను. సో ఇక్కడ ఏంటంటే క్రాకరీ సెట్ అండి, ఇవన్నీ ఒక సెట్లా కొన్నాను. ఒకటి ఏదైనా బౌల్ బౌలను, ఇంకా ఒక డిష్ లాగా, ఇంకా స్పూన్స్, ఇంకా అది గరిట బాగుంటున్నాయి అని చెప్పి ఇంకా సెట్ అయితే కొన్నాను. మాకు సెవెన్ హండ్రెడ్ అలా పడింది. ఇవేంటంటే నాకు కొంచెం ఈ యూజ్ అవుద్ది కదా వీడియోస్ కానీ షార్ట్స్ ఏదైనా చేసేటప్పుడు వాటిలో యూజ్ చేయడానికి అని చెప్పి తీసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ ఒకటి కొన్నానండి. ఇంక ఇది త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇంక ఇది వచ్చేస్తున్నాము బయటకు వచ్చేస్తుంటే ఇంక అప్పుడైతే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా అంతేనండి. ఇవేంటంటే బిర్యానీ మసాలాస్ అండి. ఇంక ఇవి ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. సో నాకు మా అత్తయ్యకి కొంచెం యూజ్ అవుతాయిలే అని చెప్పి ఇంకా కొన్న చా ఒక్కొక్కటి ఒక ఎయిట్ అయితే అలా తీసుకున్నాను. ఫోర్ ఫోర్ తీసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా అవి తీసుకున్నాను. కసూరి మేతి, లవంగాలు, మిరియాలు, ఇంకా ఇవి ఉంటాయి కదా పువ్వు, జాపత్రి అని ఇంకేమో అంటారు, ఇంకా అలా అవన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా అవే చూపిస్తున్నాను. ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అలా పడింది. ఇంక ఇవేంటంటే స్టెయిన్ రిమూవర్ అంటండి. నాకు టూ డ్రెస్సెస్ మీద కొంచెం ఆయిల్ పడింది రెండు డ్రెస్సుల మీద. సో అవి పోద్ది అని చెప్పి చెప్పారు. సో ఇంకా అందుకే తీసుకున్నాను. ఒక్కొక్కటి టెన్ రూపీసో ఫిఫ్టీన్ రూపీసో పడింది, గుర్తులేదు. ఇంకా అవి క్యాలెండర్స్ అండి, అవేం నేను కొనలేదు, వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. ఒకటే ఇంకా రెండు ఇచ్చారు, మూడు వచ్చాయి మొత్తం క్యాలెండర్స్. సో ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే పడుకున్నానండి కాసేపు. ఇంకా పడుకొని లేచేసరికి సిక్స్ అలా అయ్యింది. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చే టైం అయిపోయింది. ఇంక ఇప్పుడు వద్దులే ఈ లగేజ్ అన్ప్యాకింగ్ అని అనుకున్నాను, కానీ ఇంకా అది అలాగే పోతూ ఉంది అని చెప్పి ఇంకా సర్లే అని చెప్పి చేసేస్తున్నాను. నేను మొన్న సంక్రాంతికి వెళ్ళొచ్చాను కదా, అది ఇప్పటి వరకు అన్ప్యాక్ చేసుకోలేదు నేను. ఇంకా అవసరమైన తీసి అయితే వాడుకుంటూ ఉన్నాను. సో ఇంక ఇవాళ అయితే తీస్తున్నాను. ఇంక ఈ శారీ ఏంటంటే మీకు నా ప్రీవియస్ వ్లాగ్ చూసుంటే మీరు గుర్తుపడతారు. అదే దేవుడిది మా అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి దేవుడు ఊరేగింపు వచ్చింది కదండి, ఇంకా అప్పుడైతే కట్టుకున్నాను ఆ శారీ. ఇంక ఈ డ్రెస్సెస్ అసలు యూజ్ చేయలేదండి, ఇంకా తీసుకెళ్ళాననే కానీ అది అను ఇంకా ఆ వైలెట్ కలర్దను ఈ ఎల్లో కలర్ డ్రెస్ అయితే అసలు వాడలేదు. సో నేను ఇందాక చెప్పాను కదా స్టెయిన్స్ అదే ఆయిల్ మరకలు పడ్డాయని చెప్పి ఆ రెండు డ్రెస్సెస్ మంచి అటు పక్క పెట్టాను కదా. సో అవి. ఇంక ఈ డ్రెస్ వచ్చేసి ఇది కొత్త డ్రెస్ అండి, అసలు వేసుకోలేదు. మామూలుగా దసరా అప్పుడు మామూలుగా మా హస్బెండ్ అయితే ఆయన వాళ్ళ ఆయన షర్ట్ ఐరన్ చేసుకుంటుంటే నాది ఒక టాప్ చేయవా అని చెప్పిస్తే కాల్ చేశారు. అది I mean iron box అంటుకుపోయింది. So అది అసలు ఇంకా అక్కడే ఉంచి వచ్చాను. ఇంక ఈసారి అయితే తెచ్చుకున్నాను, దాన్ని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి. సో ఇంకా అది అని ఇంక ఇవి జాకెట్ ముక్కలండి. ఇంకా మా అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అదే భోజనానికి పిలిచారని చెప్పాను. సో అది మా అత్తయ్యను మా మమ్మీ అయితే పెట్టారు జాకెట్ ముక్కలు. ఇంక ఇది వచ్చేసి లంగా ఓణి, పట్టు లంగా ఓణి అండి. ఇవి అయితే డ్రై వాష్కి ఇచ్చాను, ఓణి నా దగ్గరే ఉంది. ఈ పట్టు లంగా జాకెట్ అయితే ఇంకా తెచ్చుకున్నాను ఈసారి. ఇదైతే నా పెళ్ళప్పుడు అదే పసుపు దంచుతారు కదా, అప్పుడైతే వేసుకున్నాను. ఇంకా డ్రై వాష్కి ఇచ్చి అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఆరెంజ్ డ్రెస్ అయితే నేను అదే పిండి వంటలు చేసేటప్పుడు వేసుకున్నానండి. ఫస్ట్ రోజు రెండు రోజులు చేశాం కదా పిండి వంటలు, ఫస్ట్ రోజు అయితే వేసుకున్నాను. నేను ఆ వీడియోలో అంత కనపడలేదు, సో ఆ రోజు అయితే వేసుకున్నాను. ఇంకా ఇంకా బట్టలు ఉండేవి, ఇంకా మధ్యలో తీస్తూ వాడేసానని చెప్పాను కదా. సో అది ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చే టైం కూడా అయింది కదా, ఇంక ఇక్కడ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో కమలాలు ఉన్నాయండి, సో ఇంకా అవి జ్యూస్ చేసేద్దాంలే అని చెప్పి ఇక్కడ జ్యూస్ చేస్తున్నాను.
సో ఇంకా జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.